శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదహారు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కన్యా రాశి ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ఎప్పటికప్పుడు కన్యా రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు కన్యా రాశి వారికి సంబంధించి తెలివిగా వ్యవహరించి కొన్ని వివాదాల నుంచి బయటపడతారు. సోదరుల నుంచి ధన సహాయం అందుతుంది. కొన్ని వ్యవహారాలలో నూతనోత్సాహంతో ముందడుగు సాగి అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. దూరపు బంధువులను కలుసుకుని పాత విషయాలు చర్చిస్తారు. సంతాన, విద్య, ఉద్యోగ విషయంలో కీలక సమాచారం అందుతుంది. ధార్మిక సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. వ్యాపారాలలో భాగస్వాములతో సమస్యలు తొలగుతాయి. ఉద్యోగాలలో ఎదురుచూస్తున్న అవకాశాలు అందుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. అన్ని రంగాల వారికి అప్రయత్నంగా అవకాశాలు దక్కుతాయి. చివరిలో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మేధో దక్షిణామూర్తి స్తోత్రాలు పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు.